తెలంగాణలో రైతు రుణమాఫీ కాని వారికి మరో ఛాన్స్, త్వరలో స్పెషల్ డ్రైవ్ అంటూ ఒక కథనాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రజల ముందు పెట్టిందండి. అదేంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు 2 విడతల్లో 1,50,000 వరకు రుణమాఫీ చేసింది. ఇవాళ రేపు మూడవ విడతగా 2 లక్షల రూపాయల రుణాన్ని కూడా మాఫీ చేయబోతుంది. అయితే పలు కారణాలతో కొందరికి రుణమాఫీ కాలేదని, అలాంటి వారి కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తూ వస్తుంది. ఇప్పటికే 2 విడతల్లో అయింది, మూడో విడత కూడా పూర్తి అవబోతుందండి. అయితే కొందరు రైతులు తమ రుణాలు మాఫీ కాలేదని ఫిర్యాదు చేస్తున్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని వారికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. అర్హులై ఉండి రుణమాఫీ కాని వారి కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆధారు, పాస్బుక్లలో పేర్లు మార్పులు, కుటుంబ సభ్యుల మధ్య పంపకాలు కారణాలతో పలువురికి మాఫీ కాలేదని మంత్రి అభిప్రాయపడ్డారు. రైతులెవరూ ఆందోళనకి గురి కావద్దని, అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ అవుతుందని తెలిపారు. అయితే ఈ ఆగస్టు 15వ తేదీన మూడవ విడత రుణమాఫీ కూడా ఇలాంటి ఎర్రర్స్ అవి ఉన్నప్పటికీ మొత్తం 3 దశల్లో మాఫీ అయితే ప్రభుత్వం పద్ధతి ప్రకారం చేసినా ఇంకా కొంతమందికి పడలేదు కాబట్టి వారి కోసమే ప్రత్యేకించి స్పెషల్ డ్రైవ్ అని కొంతమంది అధికారుల ద్వారా ఆ యొక్క ఎర్రర్స్ని గుర్తించి ఎవరైతే ఖచ్చితంగా రుణమాఫీకి అర్హులో వారికి ఖచ్చితంగా రుణమాఫీ జరిగేలా చేస్తామని ఆయన మీడియా ముందు తెలిపారు. అయితే 1, 2, 3వ విడత రుణమాఫీ లిస్టును అధికారులు విడుదల చేశారు. దానికి సంబంధించిన లిస్టును రైతులు ఒక వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అండి. ఆ వెబ్సైట్ ఏంటంటే clw.telangana.gov.in login అనే దానికి ఇచ్చారండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కూడాను వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లిస్టు విడుదల చేయకపోతే సంబంధించిన ఏఈఓలను సంప్రదించాలని రైతులకు సూచించారు. 2 విడతల్లో కలిపి 18 లక్షల మంది రైతులు రుణమాఫీలు చేశామన్నారు. ఇంకా అర్హులైన రైతులుంటే రుణమాఫీ చేస్తామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు త్వరలోనే పరిష్కారం చూపుతామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇటీవల తెలిపారండి. ఇక తొలి విడతలో 6,098 కోట్లు అంటే ఆ కోట్లతో 11.42 లక్షల మంది రైతులకు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసింది ప్రభుత్వం. రెండవ విడతలో 6,500 కోట్లతో 7 లక్షల మందికి 1.5 లక్షల వరకు రుణమాఫీ చేసింది. రెండో రుణమాఫీ మూడో విడత కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా వైరాలో చేయబోతున్నారు. ఈ వేదికపై నుంచే 2 లక్షల వరకు రుణాలున్న రైతుల అకౌంట్లో నిధులు జమ చేయనున్నారు. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ మేరకు ఈ ప్రక్రియని పూర్తి చేసేశారు. రుణమాఫీ కాని వారు తమకు కాల్ చేయాలని బీఆర్ఎస్ కాల్ సెంటర్ నుంచి ప్రజలకి కాల్ చేస్తుంది. కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదేదో 10 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు చేస్తే రైతుల ఆత్మహత్యలు తగ్గావని కాంగ్రెస్ కౌంటర్ ఇస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బీమా ఎగ్గొట్టిందని, సాంకేతిక కారణాల సాకుతో 3 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయలేదని విమర్శలు చేస్తున్నారు అంటూ ఎద్దేవా చేసిందండి.